Welcome to Pura Local News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పర్లపల్లి గ్రామంలో నిర్వహించిన శుక్రవారం సభ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి, అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్లు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం, చిన్నపిల్లలకు అన్నప్రాసన, అలాగే అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని కలెక్టర్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. బాల్య వివాహాలు, గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ, అంగన్వాడీ కేంద్రాలలో నమోదు నమోదు రక్తహీనత, మహిళలపై పోషకాహారం అన్నింటి గురించి చాలా చక్కగా తల్లులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులతో పాటు స్కూల్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
పార్లపల్లి గ్రామంకి రావడం జరిగింది శుక్రవారం సభ కోసం. ఇది ఇది ఇక్కడికి నేను రావడం మొదటిసారి. మీ గ్రామం అయితే చాలా ఆదర్శంగా ఉంది. అన్ని చోట్ల చూస్తే ఆ, అన్ని విషయాలు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారీగా చూసిన స్కూల్ కానీ అంగన్వాడీ అంటే ప్రతిదానికి సౌకర్యాల వాటికి చూస్తే చాలా మంచిగా ఉంది. కానీ ఆ, ఇప్పుడు మహిళల ఆరోగ్యం గురించి కొంచెం చూస్తే ఆ, కొంత కొరత నాకు కనపడుతుంది దీంట్లో. సో ముఖ్యంగా అంటే అన్ని విషయాలు అందరూ మాట్లాడారు కాబట్టి నేను ఆ, కొన్ని విషయాలు మాత్రం చెప్తాను. ముందుగా ఆరోగ్య మహిళ. ఆరోగ్య మహిళ అంటే ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఒక యాభై రకాల టెస్ట్లు మహిళలకి మనం చేపియాలి. ఆ, మూడు నెలలు లేకపోయినా ఆరు నెలల ఒక్కసారి అయినా ఈ యాభై రకాల టెస్ట్లు మనం చేపిస్తే మనకి ఉన్న ఏదైనా సీరియస్ వ్యాధులు కానీ రోగాలు ఉంటే మనకు తెలిసిపోతుంది. సో అలాంటి మహిళలు మనకి ఊర్లో చూస్తే ఒక ఆ, పన్నెండు వందల డెబ్బై ఆరు వరకు ఉన్నారు. సుమారు పద్ పదమూడు వందల వరకు మహిళలు ఉన్నారు. కానీ దాంట్లో చూస్తే ఇక్కడ రెండు క్యాంప్స్ కూడా మనం కండక్ట్ చేశాము, ఆరోగ్య మహిళ క్యాంప్స్ కండక్ట్ చేశాము. బట్ దీంట్లో వచ్చిన మహిళలు మాత్రం డెబ్బై నాలుగు మంది. సో పదమూడు వందల మహిళలు టెస్ట్ చేపించాల్సిందే, టెస్ట్ చేపించిన వాళ్ళు మాత్రం డెబ్బై నాలుగు మంది. ఈ సందర్భంగా నేను డిఎంహెచ్ఓ గారికి ప్రత్యేకంగా ఇక్కడ ఈ మెడికల్ ఆఫీసర్ గారితో మీరు రివ్యూ చేస్తూ వారి సిబ్బందితో దృష్టి దృష్టి సారిస్తూ ఈ విషయంలో వచ్చే నెలలో వంద శాతం కంప్లీట్ అయ్యేటట్టు ఎన్ష్యూర్ చేయాలని నేను కోరుతున్నా. అందరు మహిళలకి అన్ని యాభై రకాల టెస్టులు అవసరం ఉండకపోవచ్చు, కానీ స్క్రీనింగ్ చేస్తే మనకి తెలుస్తుంది ఏమేమి ఇష్యూ ఉంది అనేది. సో కొంతమందికి.